Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Sir మీ పేరు?
నా పేరు జీవీవీఎస్ఎన్ శర్మ సార్.
ఏం చేస్తుంటారు సార్?
నేను శ్రీ చైతన్య టెక్నో స్కూల్ ప్రిన్సిపల్గా చేస్తాను, బొమ్మూరు బ్రాంచ్.
కొమ్మూరు బ్రాంచ్. ఓకే. ఎట్లా ఉంది సార్ రాజమండ్రినా మీది?
రాజమండ్రి సార్.
ఎలా ఉంది సార్ రాజమండ్రి? ఒక మీరు ఏమనుకుంటున్నారు?
రాజమండ్రి అయితే చాలా అభివృద్ధి చెందుతుందండి. నా మటుకు నేను పుట్టింది రాజమండ్రి. చాలా సంతోషంగా ఉంది. అంటే ఒకప్పుడు రాజమండ్రి వేరు, ఇప్పుడు వేరు. అన్ని రకాలుగా అభివృద్ధి చెందింది. రాజకీయంగా కూడా చాలా అత్యున్నత స్థానానికి ఎదిగిపోయింది. అంటే కేంద్ర బిందువు అయిపోయింది. ఒకప్పుడు రాజమండ్రి అంటే చాలామంది తెలియదు. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళకి రాజమండ్రి అనే ఒక చరిత్ర కింద అలా నిలిచిపోయింది. చాలా
ఇన్ని రోజులు ఎందుకు ఈ డెవలప్మెంట్ లేదు, ఇప్పుడే ఎందుకు కనిపిస్తుంది అంటే?
ఇన్ని రోజులు నాయకులు పెద్దగా పట్టించుకోలేదండి. అంటే దానికి కూడా టైం రావాలంటారు. ఏదొచ్చినా టైం వస్తే అన్నీ జరుగుతాయి. ఇప్పుడు మాత్రం ఈ అభివృద్ధి చాలా వేగవంతంగా జరిగింది.
ఎవరి వల్ల?
నిజంగా మన ఈ రాజమండ్రిలో మన భరత్ గారు అయితే చాలా బాగా చేశారు. మన జగన్ పరిపాలనలో కూడా చాలా బాగా చేశారు. అంటే అంతకుముందు మన నాయకులు ఎంతమంది చేసినా కూడా అది పైకి రాలేదు. ఇప్పుడు ఈ అభివృద్ధి చెందడానికి కారణం ఏంటంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అన్ని రకాలుగా బాగా కష్టపడి చేశారు.
ఇక్కడ ముఖ్యంగా రాజమండ్రికి సంబంధించి అందరూ కూడా భరత్ గారి పేరు చెప్తున్నారు. భరత్ ఇవన్నీ బాగా డెవలప్ చేయించాడు, బాగా ఇనిషియేటివ్ తీసుకుని అని చెప్తున్నారు. అయితే adireddy vasu అంటున్నారు ఇదంతా కూడా కమిషన్ల కోసమే చేశాడు, 25% కమిషన్ తీసుకుంటున్నాడు మార్గాని భరత్ అనేసి వాళ్ళు చెప్తున్నారు. ఏది వాస్తవం అంటారు?
అవైతే అంటే మన యాజ్ ఏ కామన్ మ్యాన్గా మనం అవన్నీ క్లారిటీగా తీసుకోలేము. కానీ మనకు కనిపించేది అయితే కళ్ళకు కట్టినట్టయితే అభివృద్ధి అయితే చెందిందని కనిపించింది.
ఏవేవి ఉన్నాయి సార్ అభివృద్ధి అంటే? ఇంతకుముందు లేనివి ఇప్పుడు రాజమండ్రిలో ఏ ఏ పాయింట్లు డెవలప్ అయ్యాయి?
అంటే ఒక రకంగా ఇప్పుడు పర్యాటక నగరంగా మారింది. అంటే ఒకప్పుడు కూడా పర్యాటక నగరమే, కాకపోతే కొంచెం హంగులు ఈ కొద్దిగా ఇలాంటి పార్కులు, ఇప్పుడు కంబాల చెరువు పార్క్ ఉంది. ఒకప్పుడు ఇది మామూలుగా ఏమి ఉండేది కాదు. దీన్ని కొంచెం అభివృద్ధి చేశారు. గతంతో పోల్చుకుంటే కొద్దిగా అయిందండి.
కొద్దిగా అంటే ఈ ఫ్లైఓవర్ కూడా నేనే తీసుకొచ్చాను చెప్తున్నాడు, ఫ్లైఓవర్ కూడా చాలా ఏళ్ళ కల ఇది అని చెప్తున్నారు.
అంటే ఇంకా
అందులో వాస్తవమేనా? ఈయన పాత్ర ఉందా?
అది అంటే ఒకటండి, ఇప్పుడు ఫ్లైఓవర్ అనేది చాలా కాలం నుంచి వింటున్నాను.
మోరంపూడి ఫ్లైఓవర్.
నాకు సుమారుగా చాలా సంవత్సరాలు బట్టి ఫ్లైఓవర్ ఉండాలి మోరంపూడిలో. ఎందుకంటే మోరంపూడి అనేది ఒక రద్దీ ఏరియా. అటు నామవరం వైపు వెళ్ళేవి, ఇటు హైవేలో వెళ్ళేవి, వీటన్నిటికీ కూడా మనకి ఫ్లైఓవర్ అనేది ముఖ్యంగా వస్తుంది, రావాలి అన్నారు. అది ఈయన హయాంలో రావడం మరి నిజంగా అదృష్టమే.
ఆయన చాలా ఫైట్ చేసి తీసుకొచ్చా అంటున్నాడు, అది కూడా యుద్ధ ప్రాతిపదికన కంప్లీట్ చేస్తున్నామని చెప్తున్నాడు.
అంటే అది అంటే ఒకటిసారి అధికార పార్టీలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే పనులు అనేవి వేగవంతం అవ్వచ్చు, కొన్ని వేగవంతం కాకపోవచ్చు. అలాని మనం ప్రభుత్వాన్ని మనం తప్పట్లేం. కానీ ఆయన హయాంలో అవడం అదొక చెరువు, అది ఎప్పటికీ నిలిచిపోయే ఒక చరిత్ర అన్నమాట అది.
మీరు మరి ప్రిన్సిపల్‌గా పనిచేస్తున్నారు.
అవును సార్.
విద్యా వ్యవస్థ ఉంది ఎలా ఉంది సార్? ఈ గవర్నమెంట్‌లో నాడు నేడు పెట్టి డిజిటల్ క్లాస్ రూమ్స్ పెట్టి మొత్తం కూడా ఐబీ సిలబస్ కూడా పెడుతున్నాం అని చెప్తున్నారు. దానివల్ల విద్యా వ్యవస్థ గురించి ఏం చెప్తారు?
అంటే నా మటుకు నేను అబ్జర్వేషన్ ఏంటంటే విద్యా వ్యవస్థలో కూడా మార్పులు వచ్చాయండి. అంటే ఒకప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ ఎలా ఉండేవంటే మనకి ఉన్నాయా లేవా అన్నట్టు ఉండేవి. ఇప్పుడు ఏంటంటే కొంచెం హై పాష్గా ఉండి కొద్దిగా పిల్లలు కూడా ఇంగ్లీష్లో మాట్లాడడం, వాళ్ళ కమ్యూనికేషన్ స్కిల్స్ అవి కూడా డెవలప్ అవ్వడం, ఇవన్నీ జరుగుతూ వచ్చాయి. అంటే నాడు నేడు కార్యక్రమం కూడా ఫలించింది, దానివల్ల కూడా మనకు కొంచెం జరిగింది.
అంటే మీరు అంటే ఈ గవర్నమెంట్‌లో ఈ ముఖ్యమంత్రి తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, ఈ ప్రభుత్వ పరిపాలనకి ఎలా ఉందంటే ఏం చెప్తారు? ఓవరాల్‌గా బాగుందంటారా? బాలేదంటారా?
అంటే కొంతవరకు అయితే బాగుంది సార్.
అంటే మెజారిటీ బాగుందా? బాలేదా? అంటే 100కి 100% మనం చెప్పలేము.
అదే మెజారిటీ అయితే పర్వాలేదు సార్. అంటే పూర్తి స్థాయిలో అయితే బాగుండాలి అంటే కనుక ఇంకా ఇన్వాల్వ్మెంట్ ఉండాలి. ఇంకొన్ని మెయిన్ ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉండే పరిస్థితులన్నీ కూడా స్ట్రీమ్ లైన్ చేసుకుంటూ వస్తే ఇంకా బాగుంటుంది.
లాస్ట్ 5 ఇయర్స్‌కి ఈ 5 ఇయర్స్‌కి కంపేర్ చేసుకుంటే ఏది బెటర్?
లాస్ట్ 5 ఇయర్స్కి ఇప్పుడు బెటరే సార్. లాస్ట్ కన్నా ఇప్పుడు బెటర్.
మీరు శర్మ గారు అన్నారు. అంటే బ్రాహ్మణ?
అవును సార్.
అంటే బ్రాహ్మిన్స్ అందరూ మాక్సిమం ycp కి వ్యతిరేకంగా ఉంటారు అనేసి అయితే ఒక ఇది ప్రచారం కూడా ఉంది. అందుకే మిమ్మల్ని అడిగా, ఏమనుకోకండి.
అంటే అట్లాంటిది ఏం లేదు సార్. యాక్చువల్గా ఒకప్పుడంటే మనకి ఈ కులం వాళ్ళు దీనికి సపోర్ట్ అలాంటిది ఉండేది. ఇప్పుడు ఏం లేదు. ఇప్పుడు ఏదున్నా సరే జనం అంతా కూడా ఎవరైతే చేస్తున్నారో కష్టపడి వాళ్ళ వైపే ఉంటారు సార్. ఎప్పటికైనా అదే శిలాశాసనం.
అంటే ఇంకేం లేదు, వచ్చిన తర్వాత ఇది పేదల ప్రభుత్వం, అంటే బీసీల కింద వాళ్ళకి ఈ పార్టీ పనిచేస్తుంది, అగ్రకులాలకు కాదు అనేసి అయితే ఒక ప్రచారం అయితే పెద్ద ఎత్తున జరుగుతుంది సార్.
ఏ గవర్నమెంట్ చేస్తుంది.
అందుకోసం ఈ క్వశ్చన్ మిమ్మల్ని అడిగాను.
ఓకే ఓకే.
ఆ పార్షియాలిటీ అయితే తెలుగుదేశం బీజేపీలో ఉంటుందండి ఆ పార్షియాలిటీ.
అది అది జనరల్గా అయితే మీరు అన్నట్టుగా అది ఉండేదండి. నా మటుకైతే నేనేం ఫీల్ అవుతానంటే ఈ ప్రభుత్వం అయితే చేసింది, కష్టపడ్డారు. అందులో అంటే జనాలకి ఏ విధమైన మార్పు అనేది కావాలని కోరుకుంటున్నారో అవన్నీ కూడా ఈ ప్రభుత్వంలో జరిగాయి. అదైతే అందులో అయితే ఎటువంటి అనుమానం లేవు.